పుష్ప సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో పాపులారిటీ సాధించుకున్న ఈ అమ్మడికి డిమాండ్ రోజురోజుకూ పెరుగుతోంది. వాస్తవానికి rashmika mandanna కన్నడ బ్యూటీ. అయినప్పటికీ ఇతర భాషల్లోనూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందారు rashmika. ప్రస్తుతం ఒక వైపు యానిమల్ సక్సెస్ను ఎంజాయ్ చేస్తూనే మరోపక్క పుష్ప టూ సినిమా షూటింగ్తో బిజీగా ఉంది. Rashmika Mandanna social media following గురించి చెప్పనక్కర్లేదు. ఇన్స్టాలో ఫోర్ పాయింట్ టూ క్రోర్స్ మంది ఫాలోవర్లు ఉన్నారు. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే rashmika కొత్త ఫోటోను షేర్ చేసి మరొకసారి అందరినీ అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ మధ్య కాస్త బోల్డ్నెస్ పెంచిన యానిమల్ సినిమాలో రెచ్చిపోయి నటించింది అని ఆమె అభిమానులు అభిప్రాయపడ్డారు. ఈ అమ్మడు బిజినెస్, ప్ర ప్రమోషన్స్, మూవీస్ చేస్తూ రెండు చేతులా సంపాదిస్తుంది. rashmika తాజా బోల్డ్ లుక్ వైరల్ అవుతున్నాయి.